నమస్కారం అందరికీ. ఇక్కడ మేము వేదవ్యాసుడి గుహ దగ్గరికి వెళ్తున్నాము.
వ్యాసుడు మహాభారతంని రాశాడు.
బాసర టెంపుల్ భారతదేశంలో ఉన్న రెండు ప్రధాన సరస్వతి దేవి ఆలయాలలో ఇది ఒకటి. ఇక్కడ కొండపైన పెద్ద అమ్మవారి విగ్రహం ఉంటుంది. వేదవ్యాసుడి గుహ దగ్గరికి వచ్చేసాం.
అక్కడ క్లీనింగ్ చేస్తున్నారు అని టెన్ మినిట్స్ వెయిట్ చేయమన్నారు.
ఇక ఏముంది, మళ్ళీ ఆట స్టార్ట్ చేసాం. అక్కడ కొండింగలు చాలా ఉన్నాయి. అవి పేను చూసుకుంటున్నాయి. వాటిని చూసి మేము కూడా వాటిలానే యాక్షన్ చేసాము. అలా టైం పాస్ చేస్తూ ఉన్నాము. అంతలోపు క్లీనింగ్ అయిపోయింది.
ఇక గుహలోకి వెళ్ళాము.
లోపల చాలా బాగుంది.
కానీ లోపల వీడియో తీయలేరు.
నెక్స్ట్ సారి వీడియో తీసి తప్పకుండా పోస్ట్ చేస్తాను. మొత్తానికి మా ఫ్రెండ్స్ తోటి బాసర టూర్ ఎంజాయ్ చేసాము. ఓకే, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. Bye to all.